హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో నేను మీకు ఒక నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. సో చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. సో దీంట్లో వేసుకునే మసాలానే చాలా స్పెషల్ అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చికెన్ ఫ్రై అనేది మనకు రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా ఫ్రై ఐటమ్స్ అంటే మనకు పక్కన పెట్టుకుని నంజుకొని తినడానికి మాత్రమే ఉపయోగపడతాయి కదా, బట్ ఈ చికెన్ ఫ్రై అయితే అలా కాదండి, రైస్లో కలుపుకొని తినడానికి చక్కగా వస్తుందన్నమాట. దీంట్లో చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా తినే చికెన్ ఫ్రై కంటే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. సో స్పైసీగా తినే వాళ్ళ కోసం ఈ చికెన్ ఫ్రై అనమాట. సో ముందుగా అయితే ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. సో చికెన్ని ముందుగా విత్ బోన్ చికెన్ తీసుకున్నాను, అలాగే స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. సో చికెన్ని ముందుగా ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని దీంట్లో వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఈ కేజీ చికెన్ చేస్తున్నాం కదా, సో కేజీకి నేను మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ముందుగా అయితే 2 టీ స్పూన్ల కారం వేసుకున్నాను, అలాగే 1.5 టీ స్పూను ఉప్పును వేసుకున్నాను, అలాగే ఒక పావు చెంచా వరకు పసుపును వేసుకున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం మసాలా తయారు చేసుకునేటప్పుడు వేసుకుంటామండి. సో అందుకని కారంని కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాం అనమాట. సో కారము అక్కడ యాడ్ చేస్తాం కాబట్టి మనకు ఇక్కడ కొంచెం వేసుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ ఎక్కువగా వేయకండి. ఒకసారి చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు ఈ చికెన్ని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనకు ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట ఇలా చికెన్ నానడం వల్ల. సో తర్వాత ప్రాసెస్ చూసేద్దామండి. సో ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి 100 గ్రాముల ఆయిల్ తీసుకోవాలి. ఒక కేజీ చికెన్ ఫ్రైకి మనకు 100 గ్రాముల ఆయిల్ పడుతుంది. అలాగే ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పావు చెంచా జీలకర్రను వేసుకోండి. జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల ముక్కల్ని వేసుకోండి. పెద్ద పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. సో ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని సో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోండి. సో అలాగే కొద్దిగా ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లోకి మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. సో చూడండి, ఇక్కడ 4 నుంచి 5 లవంగాలు తీసుకున్నాను. అలాగే స్టార్ అనాస పువ్వు 2 తీసుకున్నాను. అలాగే యాలకులు 3 నుంచి 4 తీసుకోవాలి. అలాగే ఒక దాల్చిన చెక్క ముక్కని కొంచెం పెద్దది తీసుకోవాలి. అలాగే పావు చెంచా మిరియాలు తీసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా వరకు జీలకర్ర తీసుకోవాలి. అలాగే 2 స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. అలాగే ఒక 10 జీడిపప్పు తీసుకోవాలి. సో ఇవన్నీ తీసుకొని వీటిని ఏవి కూడా మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా తీసుకోవడమే. ఒక మిక్సీ జార్ తీసుకొని సో ఈ మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి.
అలాగే దీంట్లోకి ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి తీసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా బాగా స్పైసీగా ఉన్నవే తీసుకున్నానండి. సో మనకు స్పైసీ చికెన్ ఫ్రై కాబట్టి సో స్పైసీ స్పైసీగా ఉంటుంది. మిరియాల్లో ఉండే ఘాటు అలాగే ఎండుమిర్చిలో ఉండే ఘాటు కూడా సో మనకు ఈ చికెన్కి బాగా స్పైసీనెస్ని ఇస్తుంది అనమాట. సో ఇదంతా కూడా ఇలా పౌడర్లా చేసుకొని పెట్టుకోండి. మీకు ఒకవేళ జీడిపప్పు లేకపోతే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయ్యలేదో చూసేద్దామండి. సో చూడండి, కొంచెం మనకు బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి, ఉల్లిపాయలు వేగిపోయాయి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా. దీంట్లోకి ఇప్పుడు మనం 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా నేను ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. చక్కగా చికెన్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి బాగా వాటర్ రిలీజ్ అవుతుందండి. మనకి చికెన్ అనేది కుక్ అయ్యి ఫ్రై అవుతుందన్నమాట. సో మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. చూడండి మనకు వాటర్ అనేది ఎలా రిలీజ్ అయ్యాయో. ఇవన్నీ కూడా ఎవాబరేట్ అయిపోవాలి కంప్లీట్గా. చూడండి, వాటర్ ఎవాబరేట్ అయిపోయి ఆయిల్ తేలటం స్టార్ట్ అయిపోయింది. చూడండి, చికెన్ అనేది మళ్ళీ ఫ్రై అవుతుందన్నమాట. సో ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. సో ఇదేనండి మన చికెన్కి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట ఈ మసాలా పౌడర్ అనేది. చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేయటం వల్ల మనకు ప్రతి ముక్కకు కూడా ఈ మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మనకు ఉప్పు అనేది బాగా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. నాకు కొద్దిగా తక్కువైనట్టు అనిపించింది, సో అందుకని కొంచెం వేసాను అనమాట. చూడండి, మనకు చికెన్ ఫ్రై అనేది చక్కగా గ్రేవీతో వచ్చిందనమాట. సో అందుకని ఇది అన్నంలో కూడా బాగా కలుస్తుంది. వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.